హాయ్ అండి, ఈరోజు పప్పు చారు చేస్తున్నానండి. తగినన్ని కందిపప్పు, నాలుగు టమోటాలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి. చింతపండు నానబెట్టుకోవాలండి. చిన్న రోలు తీసుకోవాలా. ఎండుమిరపకాయలు వేసినానండి, దంచుకోవాలా. మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కందిపప్పు కడుక్కొని వాటర్ వేసుకున్నాను. ఒక నాలుగు విజిల్ రానిచ్చుకుందాం. చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి, రుద్దుకోని అవసరం లేదు. ఈ విధంగా ఉడికిపోయినాయి కందిపప్పు. ఇది పక్కన పెట్టేసుకుందాము. చింతపండు ఈ విధంగా అంత పిప్పి లేకుండా తీసేసుకున్నామండి. తగినన్ని నీళ్ళు వేసుకొని చూడు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఇందులోకి టమాటా ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చేత్తోనే నలుపుకోవాలండి. పప్పుచారు కదా, చేత్తో నలుపుకుంటే బాగుంటుంది. ఇలా అంతా నలిపేసుకొని పిప్పి పక్కకు తీసేసుకొని పడేసుకోవాలి.
అన్నీ ఈ విధంగా నలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా నలుపుకొని ఈ పిప్పి అనేది పై పైది తీసేసుకుందాము. ఈ విధంగా తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి పప్పుచారు. అంతా దిగిపోయినా ఎండ వచ్చిన కాడికి తీసేస్తామండి. అది ఉడికితే పోతుంది, వెళ్ళిపోతుంది బాగా. ఇప్పుడు కరివేపాకు ఇందులోకి బాగా తుంచుకొని వేసుకుందామండి. కొత్తిమీర కూడా ఇందులో నలిపితే భలే వాసన వస్తుందండి, మంచి స్మెల్. ఇది నలుపుకోవాలా. నలిపేసినానండి. ఇందులో కందిపప్పులోకి ఇది వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇంకా పోపు పెట్టేసుకుందాం. పెన్నం పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రసానికి ఎక్కువ పట్టదండి ఆయిల్. పోపు దినుసులు కొద్దిగా వేసుకోవాలి. చాలా మంది ఇష్టపడరండి పోపు దినుసులు వేసుకున్నట్టుకి రసంలో. వెల్లుల్లి, ఎండుమిర్చి. ఇప్పుడు మిక్సీకి కొట్టు, అదే చిన్న రోట్లో దంచుకున్నాం కదండి, ఆ పొడి రసంకి జీలకర్ర వేసి దంచినది, కొద్దిగా కరివేపాకు.
కొద్దిసేపు వేగితే పచ్చివాసన పోతుందండి. అలాగే పచ్చి దంచుకున్నాం కదా, వేగిందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న రసం పోసేయాలి ఇందులో. పులుపు కారం చూసుకోవాలండి ఇందులో. ఇది బాగా ఉడకాలండి. పొంగు పట్టిన తర్వాత తెల్లేటప్పుడు ఒక మూడు నిమిషాలు మళ్ళీ ఉడకనియాలి, ఎందుకంటే పచ్చి టమోటాలు వేసినాం కదా, అవి ఉడకాల. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. కాసేపు ఉడికిందంటే ఈ టమోటాలు కాసేపు ఉడుకుతాయి, సరిపోతుంది. కొంతమంది పోపులు వేసుకుంటారండి టమోటాలు, కాబట్టి వాటిల్ని పొంగు వస్తానే దింపేసుకుంటారు రసము. నేనేం పచ్చి నలిపేసినాను కదా, కాసేపు ఉడకాలని ఉడకనిచ్చినాను, సరిపోయిందండి. ఇంకా స్టవ్ కట్ చేసేస్తాము. చూడండి, మా రాయలసీమ సైడ్ చేసుకునే పప్పుచారు ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోండి. చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.